నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జలాశయంలోని ఎగువ ప్రాంతంలోని మూడు పడవల్లో వెళ్లి నలిశెట్టి శ్రీధర్ బృందం మత్స్యకారుల కుటుంబాలను కలుసుకున్నారు ఈ సందర్భంగా మత్స్యకారుల సమస్యలను ఆయన అడిగి తెలుసుకున్నారు జలాశయంలో చేప పిల్లలు వదలాలి పెద్ద చేపలు లభించడం లేదని జీవనోపాధి కోల్పోతున్నామని బోటు షికారు మంజూరు చేయాలని తమకు జీవనోపాధి కలుగుతుందని మత్స్యకార కుటుంబాలు ఇన్ఛార్జి నలిశెట్టి శ్రీధర్ కు విన్నవించుకున్నారు ఈ రెండు విషయాలు కూటమి నాయకులతో చర్చిస్తారని అలాగే జలాశయంలో మత్స్యకార కుటుంబ కుటుంబాలకు జీవనోపాధి కల్పించేందుకు బోర్డు షికారు మంజూరుకు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ సృష్టికి తీసుకుని వెళ్లి మంజూరు చేస్తానని మత్స్యకార కుటుంబాలకు ఆయన హామీ ఇచ్చారు చేపలు పడుతూ ఉన్నాం అండి ఇక్కడ ఏడు సంవత్సరాల నుంచి దాదాపుగా వదలలేదు ఇక్కడ ఎంత కష్టపడినా కానీ మా కష్టానికి అసలు లాభం రావట్లేదు చాలా అప్రూఫాలు అవుతుంది దయచేసి కోట ప్రభుత్వం మాకు చేప వదలంగా కోరుతున్నాను అదే కారణ అదే కారణంగా మా యువతకి ఇక్కడ బోటింగ్ అనేది ఇస్తే మాకంటూ యువతకి ఏదో జాబ్ ఉంటుంది ఇక్కడ ఎన్ని రోజులైన చేపలు పడుతూ ఉంటాం మాకు ఏదన్నా ఉండాలి కదా ఏమైనా చాలా మంది లేక ఇక్కడ చేపలు లేక వలస వెళ్ళిపోతున్నారు చాలా మంది దాదాపు కోట ప్రభుత్వాలు ఏడు సంవత్సరాలు చేపెళ్ళు చాపు నుంచి చేపెళ్ళు వదులక అసలు రూపాయి ఏట లేదు ఏమీ లేదు అంత అప్పులేవుతుంది సముద్రం ఏట ప్రమాదకరమైన కానీ ఇక్కడ చేపలు లేక అంత దూరం వెళ్ళి సముద్రంలో ఏట చేయాల్సి వస్తుంది ప్రాణాలు పోయినా కానీ తీగించి అంత దూరం వెళ్ళాల్సి వస్తుంది ఇప్పుడు మనం ఉన్నది సోమశిల జలాశయం వెనక వైపున దాదాపు ఏడు కిలోమీటర్లు వెనక వస్తే జలాశయంలో పెడవల దూరం వెనక వస్తే ఇక్కడ దాదాపు యాభై కుటుంబాల మత్స్యకారు కుటుంబాలు ఈ చేపలు వేటాడే వేటాడే జీవనం మీద ఆధారపడి బతుతూ ఉన్నాయి ఇక్కడ వీళ్ళ వీళ్ళు చెప్పే ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ ఈ జలాశయంలో చేప పిల్లలు వదలాలి పెద్ద చేపలు లభ్యత లేదు గత కూట కూటమి ప్రభుత్వంలో ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూటమి ప్రభుత్వంలో ఎప్పుడో చేప చిన్న చిన్న చేప పిల్లలు అప్పటి నుండి నేటి వరకు ఇప్పటిదాకా చేపల్ల వదిలి పాపం పోలేదు దాంతో ఈ పెద్ద చేపలు చేపల వేటగా దుర్భరం అయ్యి వీళ్ళ జీవనోపాధి బాగా దుర్భరంగా ఉంది దీంతోపాటు వీళ్ళు అడిగే ఇంకొక కోరిక ఏంటంటే ఇది పర్యాటక ప్రాంతం సోమశ్ర జలాశయం పర్యాటక ప్రాంతం ఈ పర్యాటక ప్రాంతంలో ఈ పర్యాటక అభివృద్ధి కోసం ఈ సోమశ్రంలో బోట్ షికార్ సంస్థలు బ్యాక్ వాటర్లో బోట్ షికార్ కానీ పర్మిషన్ ఇస్తే ఆ బోట్ షికార్ ఆధారంగా మేము జీవనోపాధి మాకు జీవనోపాధి కలుగుతుందని వీళ్ళు తెలియజేస్తున్నారు ఈ రెండు విషయాల్ని నేను వెంటనే కూటమి ప్రభుత్వంలో ఉన్న అటు పర్యాటక శాఖ మంత్రి మా కందుల దుర్గేష్ గారికి కానీ అదేవిధంగా కూటమి ప్రభుత్వ పెద్దలకు కానీ ఈ విషయాన్ని తెలియజేసి వెళ్ళి వెంటనే దీంట్లో చేపల్లో వదిలే విధంగా అదేవిధంగా పర్యాటకానికి కావలసిన ఏర్పాట్లు జరిగే విధంగా నా వంతు నేను ప్రయత్నం జనసేన పార్టీ ఇంచేదిగా నా వంతు నేను ప్రయత్నాలు చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా జై జనసేన జై జనసేన